చనిపోయిన తర్వాత ఈ జరుగుతున్న ఈ తంతంతా కూడా చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మన వాళ్ళల్లో కొంతమంది అనవసరమైన వాళ్ళని హీరోలుగా చేస్తున్నారేమో అనిపిస్తుంది. వాళ్ళకంత ప్రవీణ్ పగడాల గారిని చంపే అంత సీన్ లేదు వాళ్ళకి. ప్రభు అనుమతించాడు. ఎలా చనిపోయాడు అనేది ఒక పెద్ద అంశం. పోలీసు వారు ఇచ్చిన రిపోర్టు గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టుగా ఏ క్రైస్తవ విశ్వాసి కూడా నమ్మేదాని కొరకు ఇష్టంగా లేరు. మనసా వాచ కర్మన నేను కూడా అదే నమ్ముతున్నాను. ఎందుకంటే అతను ఒక కుక్కను చంపేయాలంటే ఆ కుక్క పిచ్చిది అని చెప్పాలి, అప్పుడే పది మంది రాళ్ళు వేస్తారు. అలాగే ఒక మంచి వ్యక్తి, ఒక థింక్ ట్యాంక్, చాలా విషయాలు తెలిసిన వ్యక్తి, అనర్గళంగా అన్ని భాషలు మాట్లాడగలిగిన వ్యక్తి, కొంత సమయంలోనే ఎన్నో భాషలు నేర్చుకున్న వ్యక్తి, చాలా గ్రంథాలను చదివిన వ్యక్తి, అవతల వారి శక్తి ఎలాంటిది అని బేరీజు వేసుకొని వారితో మాట్లాడగలిగిన వ్యక్తి, ఒక్క మాట కూడా తూలనాడడం కానీ హేళన చేయడం కానీ ఎప్పుడు నేను చూడలేదు. ముఖం నిండా నవ్వు, నవ్వుతూనే వారికి జవాబు చెప్పేవాడు. అతను అసలైన ప్రశ్న సిసలైన జవాబు అనే కార్యక్రమానికి ఇక నేను చెప్పాను, నాతో అవ్వదు, నేను టెక్నికల్ పర్సన్, నేను వెనకాల ఉండి నడిపిస్తాను, మీరు ముందుండి చూసుకోండి అని చెప్తే చాలా కార్యక్రమాలు ముందుండి నడిపించిన వ్యక్తి. చాలా భాషల్లో కార్యక్రమాలు చేశారు, ఒక భాషనే కాదు. అలాంటి వ్యక్తి చనిపోవడం ద్వారా మన రెండు రాష్ట్రాలకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి భాష మాట్లాడుతున్న క్రైస్తవుల గుండెల్లో మనోవేదన, దుఃఖం కలిగిందని నేను అనుకుంటా ఉన్నాను. ప్రపంచ దేశాలు కదిలాయి. ఇంతవరకు నాకు తెలిసి ఒక వ్యక్తి చనిపోతే ఇంతగా మరి జనాలు కదిలి రావడం, ఆ కదిలి రావడాన్ని చూసిన ప్రభుత్వాలు ఆంక్షలు విధించడం నేను ఇంతవరకు చూడలేదు.
చాలామంది మీద కేసులు పెట్టారు. అందులో ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కేసులకి భయపడిపోయేదాని కొరకు ఏమీ లేము, కానీ అయితే ఇక్కడ విషయాలు మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడతలేదు. మనసులో చాలా వేదన ఉంది, చాలా మాట్లాడాలని ఉంది, కానీ మాట్లాడడానికి మనకు వీల్లేదు. మనకు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, ప్రతి ఒక్కరి మనసుల్లో ఏమి ఉందో నాకు అర్థమవుతా ఉంది. మీ మూమెంట్ని బట్టి, మీరు ఇక్కడ ఉన్న పెద్దలు ఇచ్చిన పిలుపును బట్టి, మీరు కదిలి రావడాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏమంటే, ప్రవీణ్ పగడాల వాళ్ళు చెప్తున్నట్టుగా చనిపోయిన వ్యక్తి కాదు, ఆయన వెనకాల ఏదో జరిగింది అనేది అందరూ విశ్వసిస్తున్నారు. నేను కూడా అదే విశ్వసిస్తా ఉన్నాను. అయితే జెసికా సిస్టర్ గురించి ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా ఆవిడ నిజంగా చాలా చాలా దుఃఖంతో ఉంది. ఎవరైనా ప్రవీణ్ గారు లేకపోతే మొట్టమొదట బాధపడే వ్యక్తి ఎవరు అని అంటే భార్యనే. ఆవిడ ఎంతో దుఃఖంలో ఉంది, మనోవేదనతో ఉంది, మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. కదిలించిన ప్రతిసారి కూడా ఏడుస్తూనే కనబడతా ఉంది. కాబట్టి ఆమె మొదటి రోజు మాట్లాడిన మాటనే అలాగే తర్వాత జరుగుతున్న వాటి గురించి ఒకసారి స్పందించడం జరిగింది. కాబట్టి మళ్ళీ దేవుడి చిత్తమైతే తప్పకుండా ఆవిడ నోరు తెరిచి మాట్లాడుతుంది. కాబట్టి అప్పటి వరకు నేను సన్నిహితంగా వారి కుటుంబంతో ఉన్నాను కాబట్టి ఎందుకు మాట్లాడట్లేదు అనే ప్రశ్న వస్తుంది. అలాంటిది ఏమీ లేదు, వారు మనోవేదన గురయ్యారు, తప్పకుండా మాట్లాడుతుంది. మనం అందరం ఉన్నాం కాబట్టి మనం ఏమనుకుంటున్నామో అది చేయడానికి తప్పకుండా వస్తారు. కాబట్టి దయచేసి వారి కుటుంబం గురించి ప్రార్థించండి. ఒక రెండు నిమిషాలు టైం తీసుకుంటాను, ఎందుకంటే మొన్న ఢిల్లీకి వెళ్తూ క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ గారిని కలిసి జరుగుతున్న విషయాల్ని, అట్రాసిటీస్ గురించి కొంత చెప్తాము అన్న ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. వెళ్తున్నప్పుడు నేను ఫ్లైట్లో కూర్చొని కొన్ని ఓ పేపర్ తీసుకొని రాసుకున్నప్పుడు నేను ఆయన గురించి ఒక చిన్న ఒక నాలుగు మాటలు రాశాను. ఆ మాటలు మీ ముందు చదివి వినిపించాలని నేను అనుకుంటా ఉన్నాను. ప్రవీణ్ పగడాల గురించి. చనిపోయి బ్రతికి ఉన్న పగడాల ప్రవీణ్. ప్రవీణ్ పగడాల ఒక మహామనిషి. క్రైస్తవ లోకానికి దేవుడిచ్చిన అరుదైన ఆనిముత్యం పగడం.
బహుభాషా కోవిదుడు, నిరంతర విద్యార్థి, తత్వవేత్త, వేదాంతి, పేదల పెన్నిది, అనాథలకు అన్నదాత, అమ్మ మరియు నాన్న, రచయిత, అలుపెరగని సువార్త యోధుడు మన అన్న ప్రవీణ్ పగడాల. తని తాను చనిపోయి కూడా కోట్లాది మందికి సోషల్ మీడియా ద్వారా సువార్తను, యేసుక్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న అమర సువార్తికుడు ప్రవీణ్ పగడాలకు పరలోకంలో ఘన స్వాగతం దొరికిందని నేను అనుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రవీణ్ పగడాలను భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడని నేను మనసా వాచ కర్మన నమ్ముతున్నాను. చిన్నపిల్లల్లో చిన్నపిల్లాడిలా, పెద్దోడితో పెద్దాడిలా, జ్ఞానులతో జ్ఞానిగా ఎంతో ఎత్తుకు ఎదిగిన ప్రవీణ్ పగడాల ఒదిగి ఉండడం అలవర్చుకున్నాడు. అందరికీ భిన్నంగా అపోస్తులుడైన పౌలు యొక్క పందాను అనుసరించి ఎవరికి చెయ్యి చాపకుండా పది మందికి సహాయపడేలా బ్రతికాడు. అంతేకాదు, చాలామందికి బ్రతుకునిచ్చాడు. ప్రవీణ్ పగడాల మరణం అనుమానాస్పదం. పోలీస్ ఇచ్చిన రిపోర్టు క్రైస్తవ విశ్వాసులను, పెద్దలను కలవరపరిచింది. దాని గురించి పెద్దగా మాట్లాడదలుచుకోలేదు, కొన్ని ఎక్కువగా రాసుకున్నాను. అది.